హలో ఫ్రెండ్స్, కేంద్రంలో మళ్లీ మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మోడీ ప్రభుత్వం కొన్ని పథకాలను సవరించి మరింత మెరుగ్గా అందించే విధంగా ప్రభుత్వం కృషి చేస్తుంది. అందులో గవర్నమెంట్ పరిధిలో ఉండే పోస్టాఫీసులలో కొన్ని కొత్త మార్పులు చేస్తున్నాయి. మీకు కనుక పోస్టాఫీస్లో అకౌంట్ ఉంటే మీకు ఇక పండగేనని చెప్పుకోవచ్చు. అకౌంట్ లేకున్నా సరే కొత్తగా తీసుకునేవారు ఆధార్ కార్డు ఒకటి ఉంటే ఒక్క రోజులో మీకు పోస్టాఫీస్ ఖాతా ఓపెన్ చేసిస్తారు. పోస్టాఫీస్లో కొత్తగా వచ్చిన స్కీమ్లో అద్దరిపోయే మరొక కానుక కూడా అందించారు కేంద్రం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా క్లియర్గా వినండి. ఒకప్పుడు కేవలం తపాలా శాఖగా ఉన్న ఇప్పుడు బ్యాంకు సంబంధిత లావాదేవీలు ప్రైవేటు బ్యాంకులతో పోటీ చేస్తున్నాయి. అందులో ఏ బ్యాంకు ఇవ్వని ఒక స్కీమ్ అయితే స్టార్ట్ చేశారు. ఆ స్కీమ్ ఏంటి, ఎవరికి లాభం, ఎలా అప్లై చేయాలనేవి తెలుసుకుందాం. ముందుగా అందరికీ ఒక చిన్న నోట్ అండి. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేసేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇక వీడియోకి వస్తే పోస్ట్ ఆఫీస్లో కొత్తగా నిర్మలా సీతారామన్ ఆర్డీపై వడ్డీ రేటును పెంచుతూ మరొక కానుక ఇవ్వడం జరిగింది. ఎవరైతే నెల నెల ఎనిమిది వందల నలభై రూపాయలు ఐదు సంవత్సరాల పాటు కడతారో వారికి డెబ్బై రెండు వేల ఆరు వందల అరవై ఐదు రూపాయలు ఇస్తారన్నమాట. మధ్యలో మనకేదైనా ప్రమాదం జరిగితే ఆ మొత్తాన్ని నామినీకిస్తారు. అంటే మనం ఎనిమిది వందల నలభై రూపాయల చొప్పున నెలకే ఐదు సంవత్సరాలు కడితే యాభై వేల నాలుగు వందల రూపాయలు అవుతుంది. దానికి ఏడు పాయింట్స్ అంటే ఐదు పర్సెంట్ వడ్డీని కలిపి మనకి డెబ్బై రెండు వేల ఆరు వందల అరవై ఐదు రూపాయలైతే ఖాతాలో జమ చేస్తారనమాట. అలాగే ఈ మొత్తానికి గవర్నమెంట్ ఒక గ్రాము బంగారాన్ని ఆ రోజు రేటును బట్టి మీకు అదనంగా ఇస్తారనమాట. అంటే డెబ్బై రెండు వేల ఆరు వందల అరవై ఐదు రూపాయలు ప్లస్ వన్ గ్రామ్ గోల్డ్ దాదాపు ఎనభై వేల రూపాయలు మీకు రావడం జరుగుతుంది. ఐదేళ్ల కాలానికి ప్రస్తుతానికి ఈ ఆర్డీ అయితే పోస్ట్ ఆఫీసులలో అందుబాటులో ఉంది. సో ఫ్రెండ్స్, ఈ అవకాశాన్ని మీరు కూడా వాడుకొని అధిక వడ్డీని పొందొచ్చు. ఇలాంటి పథకాల ఫాస్ట్ అప్డేట్ కోసం మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు వెంటనే పథకాల అప్డేట్లు డైరెక్ట్గా వస్తాయి. వీడియో కింద లింక్ ఇవ్వడం జరిగింది, జాయిన్ అవ్వండి. Okay friends, bye.